హాయ్ అందరికి, welcome back to our channel. ఈ రోజు వీడియో వచ్చేసి డే వన్ ఆఫ్ ద్వజస్థంబం. ఏ పూజలున్నా ఏమున్నా సరే గణపతి పూజతోనే స్టార్ట్ అవుతుంది కదా, సో అందుకే డే వన్ గణపతి పూజతో స్టార్ట్ చేశారు. అండ్ ఇక్కడ పూజ అయితే స్టార్ట్ కాలేదు. పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్ని మేము ఇక్కడ సెట్ చేసుకుంటున్నాము. పూజ అయిపోగానే నెక్స్ట్ హోమం చేపిస్తారంట. అండ్ ఇక్కడ హోమ గుండాలు కూడా రెడీ అయిపోయినాయి. పూజలు హోమాలు అంటే చాలా పనులు ఉంటాయి కదా, ఒక్కరు చేస్తే కాని పని, అందుకే మేమందరం పనులు షేర్ చేసుకుంటున్నాము. టైగర్ బాబు కూడా వచ్చేసాడు టెంపుల్ కి. చిట్టి తల్లి టైగర్ బాబుని ఎత్తుకుంది, వాడంట చాలా బరువు ఉండంట. మా అత్తమ్మ ముగ్గులేస్తుంటే మా చిట్టి తల్లి కూడా హెల్ప్ చేస్తుంది మా అత్తమ్మకి. ఇంకా నేను కూడా ఎంతో అంత నాకు వచ్చినంత ముగ్గులు వేశాను. దాని తర్వాత పూజారి లాగా మా బ్రదర్స్ అందరూ రెడీ అయ్యి వచ్చేసారు టెంపుల్ కి. అండ్ ఇక్కడ పూజ కూడా స్టార్ట్ అవ్వబోతుంది. పూజలో అన్న హోమంలో అన్న కూర్చోవాలంటే మన మైండ్ చాలా పీస్గా ఉండాలి, ధ్యానం అంతా దేవుడి మీదనే పెట్టాలి. పంతులు గారు మాకైతే కంకణాలు కడుతున్నారు. కంకణాలు కట్టుకుంటే నాన్ వెజ్ అండ్ నెగిటివ్ గా అస్సలు ఆలోచించొద్దు. ఫస్ట్ ఏమో మేము త్రీ డేస్ కంకణం ఉంచుకోవాలి అని అనుకున్నాము, కానీ దాని తర్వాత పంతులు గారు చెప్పారు వన్ డే ఉంచుకుంటే చాలు అని అన్నారు. గణపతి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే అమ్మవారికి అభిషేకం చేపిస్తున్నాము. ఈ పూజలన్నీ చేయించుకోవడానికి మాకు ఎంత అదృష్టం ఉండాలి చెప్పండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఒక్కొక్క జంట వచ్చి ఇలా అభిషేకం చేస్తున్నారు అమ్మవారికి. వన్ డేలోనే చాలా పూజలు ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి గణపతి పూజ, నవగ్రహాల పూజ అండ్ అష్టదిప్పాల పూజ అండ్ గ్రామ దేవతల పూజ. ఇవన్నీ పూజలు మేము వన్ డేలోనే చేస్తున్నాము.
పెద్దలందరికీ, మీ యొక్క బంధువులకి, ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతిష్టను చేయించడానికి వచ్చినటువంటి పంతులు గారికి అందరికి కూడా ఇష్టదైవ గోత్రాభి వృద్ధ్యర్థం వంశ వంశాభి వృద్ధ్యర్థం గ్రా నాలుగు దిక్కులుంటాయి క్షేత్రపాలకుడు అమ్మవారికి. అక్కడనే నాలుగు ఆకులుంటాయి. ఆకుల ఈ చివర జో పశ్యేమ పితరో భవంతు సుముఖో భవ వరదో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు కురు స్వాహా. సర్వతోభద్రమండలే ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఇవన్నీ అయిపోయినాక అమ్మవారికి దిష్టి తీస్తున్నారు ఇక్కడ. నాకైతే చెప్పాలంటే గూస్ బంప్సే వచ్చాయి ఆ డప్పుల సప్పుడుతోని అండ్ పంతులు గారు మాటలతోని. అమ్మవారికి దిష్టి తీసేసినాక ఇక్కడ మేమైతే హోమంకి ప్రిపేర్ అవుతున్నాము. ఈ పూజలు అండ్ హోమంలో కూర్చోవాలంటే చాలా పేషెన్స్ ఉండాలి. మా ఆయన పూజలో ఉంటే చాలు చాలా పేషెన్స్తో ఉంటాడు, అలానే ఉండాలి.
శాంతిం ప్రయచ్చమే. మీరు ఎవరు మౌనం బొట్టు కానీ అది కానీ ఏది పెట్టుకోకండి. బాలస్వామి అన్నీ మన సంతోష్ మీరు నీళ్ళు చల్లండి. చల్లి ఇలా రెండు చేతులు ఓం.
హోమాలన్నీ కంప్లీట్ అయిపోయినాక మేమైతే ధ్వజస్తంభానికి ఇక్కడ అర్చన చేపిస్తున్నాము. నాకైతే ఇది ఫస్ట్ టైం అనమాట ఇలా పూజలు చేయడం అన్నా లేకపోతే హోమంలో కూర్చోవడం అన్నా చాలా మంచిగా అనిపిస్తుంది ఇవన్నీ పూజలు చేపించుకుంటే. అండ్ ఫస్ట్ అయితే మేము ఇక్కడ వాటర్ లో పసుపు ఇంకా కుంకుమ కలిపేసి గజస్తంభానికి మేమైతే అర్చన చేస్తున్నాము. కుంకుమ పసుపుతోని అర్చనం చేసేసినాక నెక్స్ట్ మేము పాలతో చేస్తున్నాము, పాలు పెరుగుతో. దాని తర్వాత ధ్వజస్తంభానికి మేమైతే పసుపు పూస్తున్నాము. నేను ఒక్కదాన్ని చేస్తే ఇది అయ్యే పని కాదు, అందుకే మా ఫ్యామిలీ అంతా కలిసి మేము చేస్తున్నాము. పసుపు రాయడం వెంటనే దాని తర్వాత మేమైతే ఇలా బొట్టులు పెట్టాము గజస్తంభానికి. ధ్వజస్తంభానికి బొట్లేయడం అయిపోగానే గజస్తంభం మీద కొన్ని ఫ్లవర్స్ అండ్ నవధాన్యాలతోని దర్పణతోని దిగ్బంధనం చేస్తాం.
ఆ బస్తాలు ఉంటుంది చూడు పోరా, ఆ బస్తాలో.
అన్నీ అయిపోయినాక మేమైతే ధ్వజస్తంభానికి ఇలా హారతి ఇస్తున్నాము. హారతి ఇవ్వడం అయిపోయినాక ఇలా క్లాత్ తోని మేమైతే ధ్వజస్తంభానికి ఇలా చుట్టేసాము.
అందరూ కూడా లోపలికి వచ్చేసేయాలి. అమ్మవారి
మా పూజలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. దాని తర్వాత ఈ పూజల తర్వాత ఏముంటదంటే అమ్మవారికి భోగిస్తారు. నైవేద్యం ప్రిపేర్ చేసి అమ్మవారికి సమర్పిస్తారు. అంతా పూజలు అయిపోయినాక లాస్ట్కి ఇలా భోగిస్తారు.
जगत तारीख तो याडी पोऱ्या जो मारी याडी तार हात सगारी हर एक कामेमा बापू तारो नाम रच परतू बाल बाल मोती जाणो दाबा बच्चन हर पर गलत सब कुछ सोने गाड़ी मोती वाला गाड़ी वाला।
అవార్డు అందుకుంటున్నారు. ఒకరినొకరు.